ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా మా యువతను చూస్తున్నా చాలా జోరుగా ఉన్నారు హుషారుగా ఉన్నారు గౌరవనీయులు పవర్ స్టార్ మిత్రులు మీరు అభిమానించే నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు గౌరవనీయులు నటసింహ బాలకృష్ణ గారు తెలుగుదేశం జనసేన వేదిక పైన అగ్ర నాయకత్వం అంతా ఉన్నారు ఆ నాయకత్వానికి నా ముందర మిమ్మల్ని చూస్తా ఉంటే కొండనైనా బద్దలు చేస్తామనే ధైర్యం ఇచ్చినటువంటి తెలుగుదేశం జనసేన సైనికులందరికీ అభినందనలు శుభాభినందన్లు తెలుగు జన విజయకేతనం కేతనం జెండా సభ ఇది ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు తాడేపల్లి గూడెం చరిత్ర తిరగ రాసే రోజు ఈ రోజని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా అవునా కాదా ఆడబిడ్డలు అని మిమ్మల్ని అడుగుతున్నా రాష్ట్రాన్ని తమ్ముళ్ళు మనం ఇక్కడ గురించి బయట కూడా చూపించాలి నాకు ఎదురుగా ఉండే అందరూ మీ జెండాలు దించాలి తెలుగుదేశం జనసేన జెండాలు దించి మీటింగ్ అవుతానే మళ్ళా ఎగరేద్దాం కొంచెం దించండి నన్ను పెట్టుకోండి బ్యాండర్ కూడా తమ్ముడు బ్యాండర్ కూడా భీమవరం బ్యానర్ కూడా నువ్వు సంసిద్ధం నాకు తెలుసు బ్యానర్ కూడా దించండి దయచేసి క్రమశిక్షణ కలిగిన మా తమ్ముళ్ళు యువత మనం పోరాడవలసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలున్నారు దొంగల పైన కాపాడుకోవడం కోసం రెండు పార్టీలు కలిసిన తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నికల ప్రచార సభ ఇది ఈ సభ ఆంధ్రప్రదేశ్ రాష్టం యొక్క దశ దిశ మార్చబోతుంది అహంకారంతో రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన పాలకుల్ని తరిమి తరిమి కొట్టడానికి ఈ తాడేపల్లి గూడెం సభ చూస్తే తాడేపల్లి ప్యాలెస్ కంపించిపోతుంది అవునా అడుగుతున్నా ఈ సభ స్పందన శుభ సూచిక త్వరలో రాష్ట్రానికి మళ్లీ నవోదయం అది జరుగుతుంది వచ్చే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకం అందుకే రెండు పార్టీలు కలిసి బరిలో దిగాయి మేము చేతులు కలిపింది మా కోసం కాదు మా పార్టీల అధికారం కోసం కాదు నా కోసము పవన్ కళ్యాణ్ గారికి అధికారం కోసం కాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మేము చేతులు కలిపింది రాష్ట్రం కోసం ఐదు కోట్ల భవిష్యత్తు కోసం ఇక్కడుండే యువత విద్యార్థులు పుట్టిన బిడ్డల కోసం పుట్టబోయే బిడ్డల కోసం వారి భవిష్యత్తు కోసం మేము కలిశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా